Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క ఇంటర్నెట్ 1.5 GB కావచ్చు, సో మీకు డేలో వచ్చేటటువంటి 2 GB కావచ్చు, 2.5 GB కావచ్చు, అలాగే 1 GB కావచ్చు. సో కంప్లీట్గా మీకు ఒక రోజు కూడా రావడం లేదా తొందరగా అయిపోతుంది. అయితే చూడండి, నేను చెప్పేటటువంటి ఈ సెట్టింగ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు 2 డేస్ అయితే మీకు సంబంధించిన 1.5 GB కావచ్చు, సో 24 అవర్స్ అయితే మీకు కంప్లీట్గా రావడం జరుగుతుంది అనమాట. సో అది ఆ సెట్టింగ్స్ ఏ విధంగా చేయాలి, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనము వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియో అని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. So friends, అందుకోసం మనం ముందుగా సో చేయవలసిన సెట్టింగ్స్ ఏంటంటే కంప్లీట్గా మనం ఆల్ సెట్టింగ్ వచ్చేసి యూట్యూబ్లోనే మనం చేయవలసి ఉంటుంది అనమాట. సో మీరు యూట్యూబ్లో వీడియో చూస్తున్నప్పుడు కావచ్చు, లేదా మీరు ఆటోమేటిక్గా వీడియోస్ సో ఈ విధంగా స్క్రోల్ చేస్తున్నప్పుడు కావచ్చు, సో కంప్లీట్గా ఆటోమేటిక్గా వీడియోస్ అనేది ప్లే అవుతూ ఉంటాయి అనమాట. అందువల్ల కూడా మీకు సంబంధించిన డాటా అనేది కంప్లీట్గా అయిపోవడం జరుగుతుంది. సో అది ఏ విధంగా వాటిని ఆపాలి, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనమాట. స్టెప్ బై స్టెప్ కొన్ని సెట్టింగ్స్ అయితే ఉన్నాయి, ఓ 4-5 సెట్టింగ్స్ ఉన్నాయి. వాటిని కంప్లీట్గా మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేసేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మీరు చేసేటటువంటి ప్రతి ఒక్క లైక్ నాకు మోటివేషన్ అండ్ సపోర్ట్ ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. అయితే మనం సెట్టింగ్స్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా సెట్టింగ్స్ ఏంటంటే మీకు సంబంధించిన 1.5 GB 2 GB data కావచ్చు, తొందరగా అయిపోతే వాటిని మనం కంప్లీట్గా డే మొత్తం వచ్చేలా ఏ విధంగా సెట్టింగ్ చేయాలి. అందుకోసం మీరు యూట్యూబ్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మనకు ఆటోమేటిక్గా ఇక్కడ వీడియోస్ అనేది ప్లే అవుతూ ఉంటాయి అనమాట. చూడండి, సో ఇక్కడ చూడండి, ఇంకా స్క్రోల్ చేస్తే మనకు ఆటోమేటిక్గా వీడియో అనేది ప్లే అవుతుంది అనమాట. దీని ద్వారా మీకు సంబంధించిన డాటా అనేది ఆటోమేటిక్గా సో కన్జ్యూమ్ అయితే అవుతుంది అనమాట. కంప్లీట్గా ఆటోమేటిక్గా మీ mobile data అనేది అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ లో వీడియోస్ అనేది ప్లే కాకుండా మనం వీటిని ఆపాలన్నమాట. ఏ విధంగా ఆపాలంటే ముందుగా మీరు మీ యొక్క లోగో పైన ట్యాప్ చేయండి, సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. సో ఇక్కడ సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ జనరల్ ఆప్షన్ ఉంటుంది. వన్స్ ఈ జనరల్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత చూడండి, మనకి ఇక్కడ కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ప్లే బ్యాక్ ఇన్ ఫీడ్స్ అనే ఒక సెట్టింగ్ కనిపిస్తుంటుంది చూడండి. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ప్లే బ్యాక్ ఇన్ ఫీడ్స్ అనే ఆప్షన్ ఉంది, ఆల్వేస్ ఆన్ లో ఉంటుంది. వన్స్ మీరు దీన్ని ఏం చేస్తారంటే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేస్తే కంప్లీట్ మీరు మాత్రమే ఆ వీడియోని ప్లే చేసేంత వరకు ఆ వీడియో అనేది మనకు ప్లే అనేది అవ్వదు అనమాట. సో నేను ఇక్కడ మళ్ళీ బ్యాక్ వెళ్ళేసి మీకు చూపిస్తాను చూడండి. సో బ్యాక్ అయితే వెళ్ళడం జరిగింది. మీరు ఎలాంటి వీడియో అయినా సరే సో మీరు ఈ విధంగా ప్లే చేసే కానీ ఏ వీడియో అనేది ప్లే అనేది కాదనమాట. ఆటోమేటిక్గా మనకు బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి వీడియో అనేది ప్లే అనేది అవ్వదు చూడండి. సో ఇంతకుముందు మనకు ఈ విధంగా స్క్రోల్ చేసి ఆటోమేటిక్గా వీడియో అనేది ప్లే అవ్వడం జరిగింది కదా. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు ఏదైనా వీడియో కావాలనుకుంటే ఆ వీడియో పైన ట్యాప్ చేస్తేనే మీకు ఆ వీడియో అనేది ప్లే అవుతుంది అనమాట. ఆ విధంగా ఈ సెట్టింగ్ మీరు ఫస్ట్గా ఆఫ్ అనేది చేసేయండి. బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి వీడియోలు ఆటోమేటిక్గా ప్లే అవ్వకుండా ఈ ఫస్ట్ వన్ సెట్టింగ్ మీకు పనికి వస్తుంది. అలాగే సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి మళ్ళీ మీరు ఇక్కడ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ జనరల్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు అలాగే మనకు సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి ఇక్కడ చాలా మంది షార్ట్ వీడియోలు చూస్తూ ఉంటారు చూడండి. సో ఆటోమేటిక్గా ఈ షార్ట్ వీడియోలు కూడా మనకు ఆటోమేటిక్గా ప్లే అవుతూ ఉంటాయి చూడండి. సో ఈ విధంగా సో ఇవి ఆటోమేటిక్గా ప్లే అవ్వకుండా సో కొంచెం బ్రేక్ తీసుకునేటట్టు మనం ఇక్కడ నుంచి ఒక సెట్టింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. దీని ద్వారా కూడా మనకు సో కంప్లీట్ గా మీ యొక్క బ్యాటరీ, మీ యొక్క ఇంటర్నెట్ సో కంప్లీట్ గా మీకు 1.5 GB కావచ్చు, 1 GB కావచ్చు, తొందరగా అయిపోవడం జరుగుతుంది అనమాట. అందుకోసం మీరు ఒక సెట్టింగ్ చేయాలి. సో ఇక్కడ మీ లోగో పైన ట్యాప్ చేయండి. కింద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. దాని తర్వాత ఇక్కడ జనరల్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ చూడండి మనకు remind me take a break అనే ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీన్ని మీరు ఆన్ చేసేయండి. ఆన్ చేసిన తర్వాత ఆ షార్ట్ వీడియో ఎన్ని నిమిషాల వరకు మీరు బ్రేక్ ఇవ్వాలనుకుంటున్నారు, ఎవ్రీ 30 మినిట్స్గా, every 45 minutes, every 1 hour, custom time, ఈ విధంగా కస్టమైజ్. సో మీరు ఈ విధంగా అయితే మనకు 45 మినిట్స్ లేదా ఎవ్రీ 1 అవర్ అని పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఎవ్రీ 1 అవర్ అని పెట్టుకోవడం జరిగింది. సో మీరు ఎవ్రీ 45 మినిట్స్ అన్న మీకు నచ్చిన ఆప్షన్ సెలెక్ట్ అనేది చేసుకోండి అనమాట. మనం ఆ 1 అవర్ వరకు వాటిని బ్రేక్ అనేది ఇవ్వచ్చు అనమాట కంప్లీట్గా. ఈ విధంగా దీని ద్వారా కూడా మీ యొక్క మొబైల్ డేటాను మీరు కంప్లీట్గా సో బ్యాకప్ అనేది చేసుకోవచ్చు అనమాట. తొందరగా అయిపోకుండా కాపాడుకోవచ్చు. మనకు సెకండ్ వన్ సెట్టింగ్ ఇది. అలాగే మనకు థర్డ్ వన్ సెట్టింగ్ వచ్చేసి కంప్లీట్గా చూడండి. మళ్ళీ థర్డ్ వన్ సెట్టింగ్ వచ్చేసి సో ఆటోమేటిక్గా వీడియోలు అనేది చూడండి మనకు అయిపోయిన తర్వాత ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, సో చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ వీడియో కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ వీడియో అనేది ప్లే అవుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ చూపిస్తాను చూడండి ఏదో ఒక వీడియో. సో ఇక్కడ ఒక వీడియో అయితే మనకు ప్లే అవుతుంది చూడండి. ఈ వీడియోని ఈ విధంగా లాస్ట్ వరకు నేను తీసుకురావడం జరిగింది. సో ఇక తీసుకొచ్చిన తర్వాత మనకు ఈ వీడియో అయిపోగానే మనకు నెక్స్ట్ వీడియో అనేది ప్లే అవుతుంది అనమాట. ఎగ్జాంపుల్ పర్పస్ కోసం చూడండి. సో ఈ విధంగా వీడియో అయితే కంప్లీట్ మనకు అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత మనకు దీని తర్వాత నెక్స్ట్ వీడియో అనేది ప్లే అవ్వకూడదు, కానీ ఇక్కడ మనకు ప్లే అవుతుంది అనమాట. ఆ విధంగా కాకుండా కూడా మీరు ఏం చేయాలంటే చూడండి. సో ఇక్కడ మనకు ఆటో ఆఫ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇక్కడ చూడండి ఆటో ప్లే అలాగే ఆటో ఆన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆటో ప్లే is of అనమాట. ఆటోమేటిక్ ఎలాంటి వీడియోలు ఒక వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ వీడియో ప్లే అవ్వకుండా ఇక్కడ నుంచి మనం సెట్టింగ్ అనేది ఆఫ్ చేసేయాలి. ఇక్కడే ఉంటుంది మనకు చూడండి. సో ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి ఆటో ప్లే is on ఉంది ఇప్పుడు. సో దీన్ని మీరు ఆఫ్ చేసేస్తే ఆటో ప్లే is of అనమాట. ఇక్కడ నుంచి మీరు ఈ విధంగా ఈ సెట్టింగ్ ని ఆఫ్ చేసేయండి. దీని ద్వారా కూడా మీ యొక్క mobile data తొందరగా అయిపోకుండా బ్యాక్గ్రౌండ్ లో ఎలాంటి వీడియోస్ ప్లే కాకుండా మీరు మాత్రమే నెక్స్ట్ వీడియో చూడాలన్నప్పుడు ప్లే అయ్యేలా మనకు డేటా అనేది చాలా వరకు మిగిలిపోతుంది అన్నమాట. ఇది మనకు థర్డ్ వన్ సెట్టింగ్. ఈ సెట్టింగ్స్ మీరు మంచిగా కంప్లీట్ నేను చెప్పేటట్టు ప్రాసెస్ ప్రకారం అన్ని మీరు ఆఫ్ చేసేయండి. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ సెట్టింగ్ వచ్చేసి దాని తర్వాత మీరు ఏదైనా వీడియో చూడాలనుకున్నప్పుడు ఆ వీడియో మీకు ఏ క్వాలిటీలో కావాలి, హై క్వాలిటీనా లో క్వాలిటీనా, ఈ విధంగా మీరు చూస్తూ ఉంటారు కాబట్టి సో మనం ఇక్కడ ఒక క్వాలిటీ సెట్టింగ్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీకు హై క్వాలిటీలో మీరు చూశారనుకోండి మీకు సంబంధించిన డేటా అనేది తొందరగా అయిపోవడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా కాకుండా ఇక్కడ మీరు మీ యొక్క లోగో పైన ట్యాప్ చేసి సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు వీడియో క్వాలిటీ ప్రిఫరెన్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది చూడండి. ఇక్కడ playback and video quality preference ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఏ క్వాలిటీలో కావాలి వీడియో చూడండి, ఆ క్వాలిటీ అనేది మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ అనేది చేసుకోండి అనమాట. దీని ద్వారా కూడా మీకు మీ యొక్క mobile data అనేది చాలా వరకు మిగిలిపోతుంది. ఇక్కడ హై పిక్చర్ క్వాలిటీ మీరు సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు సంబంధించిన డేటా అయిపోతుంది. ఇక్కడ డేటా saver ఆప్షన్ ఉంటుంది చూడండి, లోయర్ పిక్చర్ క్వాలిటీ ఉంటుంది. సో దీన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా మీకు సంబంధించిన డేటా అనేది చాలా వరకు మిగులుతుంది అనమాట. మీరు ఎలాంటి వీడియోలు చూసినా సరే మీకైతే డేటా చాలా వరకు బ్యాకప్ వస్తుంది. ఇక్కడ హై పిక్చర్ మీరు హై క్వాలిటీ సెలెక్ట్ చేసుకుంటే కంప్లీట్గా మీకు చాలా తొందరగా mobile data అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మనకు ఫోర్త్ వన్ సెట్టింగ్. అలాగే next one last and final setting వచ్చేసి ఇక్కడ చూసుకుంటే, సో ఇదే మనకు జనరల్ ఆప్షన్లో వచ్చిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట చూడండి, డేటా సేవింగ్. సో వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డేటా సేవింగ్ మోడ్ వచ్చేసి ఆఫ్లో ఉంది, దీన్ని మీరు ఆన్ చేయాలి. ఇక్కడ నుంచి మనకు బ్యాక్గ్రౌండ్లో ఏ వీడియో క్వాలిటీ ఎంతెంత ఉండాలి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనమాట చూడండి. సో వన్స్ మీరు జస్ట్ దీన్ని ఆన్ చేస్తే ఆటోమేటిక్గా మీకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్లో వీడియోలు కావచ్చు, ఏ క్వాలిటీలో వీడియో ప్లే అవ్వాలి, వాటికి సంబంధించి ఆల్ డీటెయిల్స్ మనకి ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. దీన్ని ఆన్ చేసేస్తే చాలు, ఆటోమేటిక్గా మీకు సంబంధించిన 1.5 GB కావచ్చు, 2 GB కావచ్చు, మీకు 24 అవర్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట, మీరు ఏ వీడియో చూసినా సరే. సో ఫ్రెండ్ చూశారు కదా, సో ఈ 5 6 సెట్టింగ్ అది మీరు చేసుకోండి. దాని తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కింద కామెంట్ సెక్షన్ తెలియజేయచ్చు. సో మీకు ఎంతవరకు కంప్లీట్గా మీకు డేటా అనేది మిగులుతుంది, అలా ఎంతవరకు అయిపోతుంది సెట్టింగ్ చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.